అందరికీ నమస్కారం. నేను మీ మల్లికార్జున్ని. ప్రతి సంవత్సరం ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం కోసం భక్తులు దేవాలయాల్లో విధిగా వచ్చి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా మన మౌలాలి హౌసింగ్ బోర్డ్ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఉదయం ఐదు గంటల నుంచి క్యూలో నిలబడి స్వామివారి ఉత్తర ద్వార దర్శనం దర్శించుకుంటున్నారు. ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి గోమాతలను కూడా దర్శించుకుంటున్నారు. అలాగే గంగిరెద్దు వాళ్ళకి కానుకలు దానాలు చేస్తున్నారు.
వెంకటరమణ తండ్రి వెంకటరమణ, తిరుమల తిరుపతి రమణ సంకటహరణ చరణ, భక్తులను బ్రోచేటి తిరుమల రమణ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
వెంకటరమణ తండ్రి వెంకటరమణ, తిరుమల తిరుపతి రమణ సంకటహరణ చరణ భక్తు
ఇక్కడ చూసుకున్నట్టయితే గాలిగోపురంలో ఉన్నటువంటి విమాన వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు. అలాగే ఉత్తర ద్వార దర్శనం ద్వారా భక్తులకు దర్శనమిస్తున్న శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు.
వెంకటరమణ తండ్రి వెంకటరమణ, తిరుమల తిరుపతి రమణ సంకటహరణ.
స్వామివారి దివ్య దర్శనాన్ని భక్తులు దర్శించుకొని తన్వయత్వంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నారు.